టాలీవుడ్లో అర డజన్ హీరోయిన్ల అదృష్టం ఆవిరవుతోంది. సింగిల్ హిట్ కోసం ఒకరు, హిట్ వచ్చినా తలరత మారలేదని ఇంకొకరు ఫేట్తో ఫైట్ చేస్తున్నారు. రెజీనా మాత్రం మెగాస్టార్ పుణ్యమా అని గట్టెక్కేలా ఉందట. మిగతా హీరోయిన్ల పరిస్థితే సోసోగా ఉందట.
pragya Jaiswal, రెజినా కెసాండ్రా ఇద్దరు గ్లామర్ తో పాటు పెర్ఫార్మెన్స్ తో ఆకట్టుకున్న హీరోయిన్లు. అలాంటి వీళ్లకు అన్నీ ఉన్నా అదృష్టం కలిసి రాలేదు. అందుకే ఆచార్యలో ఐటమ్ సాంగ్ మీదే రెజీనా ఆశలు పెట్టుకుంది. ఆచార్య సాంగ్ తో రెజీనాకు కలిసొచ్చిన సినిమా హిట్ అయితే తన ఫేట్ మారే ఛాన్స్ ఉంది. ఇక హరిహర వీరమల్లులో స్పెషల్ సాంగ్ మీదే pragya Jaiswal ఫేట్ ఆధారపడి ఉందట. అఖండతో హిట్ మెట్టెక్కిన ప్రజ్ఞకి హరిహర వీరమల్లులో స్పెషల్ సాంగ్ ఆఫర్ వచ్చిందని తెలుస్తోంది. అదే నిజమైతే ప్రజ్ఞ మరో మెట్టు పైకెక్కినట్టే. గ్యాంగ్ లీడర్ హిట్ కాకున్నా ప్రియాంక అరుల్ మోహన్ కి పేరొచ్చింది. తర్వాత శర్వానంద్ మూవీ శ్రీకారంతో తన ఫేట్ మారుతుంది అనుకుంటే అడ్రస్సే మారిపోతోంది. కోలీవుడ్ కి పరిమితం అవ్వాల్సి వస్తోంది. ఆఫర్స్ లేక తను ఐటెం సాంగ్స్ తప్ప మరో ఛాన్స్ దొరక్క హెబ్బా పటేల్ ఫ్యూచర్ డైలమాలో పడింది. అను ఇమాన్యుయల్ పవన్ తో జోడీ కట్టినప్పుడు ఫేట్ మారుతుందంటే సీన్ రివర్స్ అయింది. తర్వాత చిన్నా చితక సినిమాలకే పరిమితమైంది. లాస్ట్ టైం అల్లుడు అదుర్స్, మహాసముద్రం మూవీ ఫ్లాప్లతో తన ఫ్యూచరే డైలమాలో పడిపోయే పరిస్థితి వచ్చింది. Priya Prakash Varrier Malayalam movie Lovers Day నుంచి మొన్నొచ్చిన ఇష్క్ వరకు వరుసగా ఫ్లాప్లే ఫేస్ చేస్తోంది. నితిన్ తో చేసిన చెక్ కూడా తన కెరీర్ కి బ్రేక్ ఇవ్వకపోగా షాక్ తగిలేలా చేసింది. లావణ్య త్రిపాఠికి వరుసగా సినిమాలు చేసే ఛాన్స్, వాటితో థియేటర్స్ మీద దండెత్తే అవకాశం వచ్చింది. కానీ సందీప్ కిషన్ తో చేసిన ఏవన్ ఎక్స్ప్రెస్, కార్తికేయతో చేసిన చావు కబురు చల్లగా రెండూ డిజాస్టర్ గానే మిగిలాయి. పరిస్థితులు పగబట్టాయి.